అని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వాలి. అప్లై చేసుకోవాలి, చెప్తాం మేము. తర్వాత మాట్లాడి నోటిఫికేషన్ డేట్ ఇస్తుంది, ఇవ్వాల్సి ఉంటుంది. కనుక్కొని అమ్మాయి
ఒక నిమిషం, ఒక నిమిషం,
ఒక నిమిషం ఉండండి, ఉండండి బ్రదర్. రెడీ.
నమస్తే అండి.
అలాగే సభాధ్యక్షులు జిల్లా ప్రెసిడెంట్ నాగేంద్ర గారు సభాధ్యక్షత వహించాలని కోరుకుంటున్నాం.
ఆపకపోయి ఆపకపోయి
అలాగే మంత్రి సత్యకుమార్, మన chief guest, young and dynamic leader Raviteja గారు, నాగేంద్ర యాదవ్ గారు, ప్లీజ్ అందరూ కూడా తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ప్లీజ్ ఫోటోలు మళ్ళీ.
సత్యకుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయాల్సిందిగా మన
చెల్లి పెట్టకండి అన్న.
సార్ ఇలా సార్, ఒక్కసారి సార్.
అందరూ ప్లీజ్ వెనకుండే వాళ్ళు కూడా కొంచెం ఉత్తమ దశాబ్దాలుగా జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జిల్లాలో, ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా మనకంటూ ఒక సత్తా చాటుకుంటూ ముందుకు పోతున్నటువంటి మన యూనియన్ని ఇప్పటి వరకు కూడా.
Journalist association of Andhra Pradesh ఉమ్మడి అనంతపురం జిల్లా మహాసభలకు విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఇవాళ నమస్కారం తెలియజేస్తూ, జర్నలిజం అనేది చాలా పవిత్ర పవిత్రమైన వృత్తి, అత్యంత బాధ్యతాయుతమైన గౌరవప్రదమైన వృత్తి. ఆ జర్నలిజం విలువలకి పాల్పడి లోబడి పనిచేయాల్సిందిగా నేను ఇవాళ పత్రికా మిత్రులు అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న విషయాల్ని ప్రజలకు తెలియజెప్పడం, ప్రభుత్వం ఏదైనా ప్రజాకంటక చర్యలు పాల్పడినా లేదా అవినీతికి పాల్పడినా ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం, ఒక అంకుశంలాగా మారి ప్రభుత్వాన్ని గాడిలో పెట్టడం అనేది పత్రికా రంగం గొప్పతనం, దాని బాధ్యత కూడా. అయితే ఈ సందర్భంగా పత్రికా మిత్రులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలోనే అనేక విషయాలుగా కొద్దిగా ఆ విషయాల్లో కొద్దిగా రాజీ పడుతున్న, విలువలు తగ్గిపోతున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. అయితే అత్యంత గౌరవప్రదమైన వృత్తిలో దానికి న్యాయం చేయాల్సిందిగా నేను మిత్రులను కోరుకుంటున్నాను. ఏదైనా విషయం ఉంటే అడగండి, పొలిటికల్ ఏమైనా ఉంటే.
జర్నలిస్టులకి పార్టీలకు సంబంధించి అంటారు కానీ సుప్రీంకోర్టు
సాధ్యాసాధ్యాలను పరిశీలిస్తున్నాం. ఎందుకంటే మేము మేము వచ్చిన తర్వాత వెంటనే హెల్త్ స్కీమ్ ఏదైందో అది పదకొండు వేల కుటుంబాలకి వర్తింపజేశాం. పదకొండు పదకొండు వేల మందికి, దానివల్ల ముప్పై మూడు వేల మందికి లబ్ధి జరుగుతూ ఉంది. అదేవిధంగా మొన్న క్యాపిటల్లో అక్రిడేషన్ విషయం వచ్చినప్పుడు మన ప్రభుత్వం అక్రిడేషన్ ఇచ్చిన విషయం కూడా అందరికీ తెలిసిందే. గతంలో ఐదు సంవత్సరాలు ఇవ్వకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్రిడేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ల నిర్మాణం గురించి కూడా మన క్యాబినెట్ ప్రస్తావన వచ్చింది. క్యాబినెట్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఇవ్వాలనే ఉద్దేశము, ముఖ్యమంత్రి గారు కూడా అత్యంత సానుకూలంగా దీని పట్ల స్పందించారు. అది త్వరలోనే ఒక సానుకూల నిర్ణయం కూడా వెలువడుతుందని ఆశాభావంతో నేను పనిచేస్తాను.